హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Inti Bhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు నేను చూపిస్తున్న రెసిపీ అనేది చాలా ఈజీ అండి. రెండంటే రెండే నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. అప్పుడప్పుడు అన్నం అనేది మిగిలిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మిగిలిన అన్నంతో ఇది ట్రై చేయొచ్చు అండి. అలాగే వేడి అన్నంతో కూడా చేసుకొని తినచ్చు. మరి దీనికోసం అయితే నేను ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకున్నాను. దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది తీసుకుంటున్నాను. అది వేడెక్కిన తర్వాత ఒక ఎండుమిర్చిని విరిచి వేసుకుంటున్నానండి. అది మంచి ఫ్లేవర్ అనేది రావాలి. ఆ తర్వాత తాలింపు గింజలన్నింటినీ కూడా వేసుకోవాలి. వీటిలో ఆవాలు, జీలకర్ర, అలాగే మినపగుళ్ళు కూడా వేసుకున్నాను. ఇవి వేగిన తర్వాత దీంట్లోకి కొంచెం వేరుశనగ గుళ్ళు, కరివేపాకు, అలాగే ఒక పచ్చిమిర్చి వేసుకొని దోరగా అంటే ఎర్రగా వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చిటికెడంటే చిటికెడు పసుపు వేసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి చిటికెడు అయితే సరిపోతుందండి. దీని మొత్తాన్ని ఒక్కసారి కలిపేసేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఆ తర్వాత మనం ముందుగా పొడి పొడిగా చేసి పెట్టుకున్న అన్నాన్ని వేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకొని కలిపేసుకోవాలి. ఇంకా మీకు ఇష్టమైతే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ అన్నం మొత్తాన్ని కూడా చూడండి, మనం కలిపేసుకున్న తర్వాత ఏ విధంగా కనిపిస్తుంది. అంతేనండి, రెండే రెండు నిమిషాల్లో మనకి లెఫ్ట్ ఓవర్ రైస్ తోటి ఇలా తాలింపు అన్నం అనేది రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేటటువంటి ఈ తాలింపు అన్నం అనేది మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు.